శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Mulugu జిల్లా రాజుపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఆస్తి కోసం భార్యతో కలిసి సొంత అన్ననే హత్య చేశాడు ఓ కసాయి తమ్ముడు. గత కొన్నేళ్లుగా అన్న భిక్షపతి అతని తమ్ముడు సుధాకర్ మధ్య భూ వివాదం కొనసాగుతోంది. దీంతో సుధాకర్ అతని భార్య రాధికతో కలిసి పక్కా ప్లాన్ ప్రకారం భిక్షపతిని హత్య చేశారు. పొలం వద్ద నీళ్లు పెట్టడానికి వెళ్లిన భిక్షపతిని తమ్ముడు అతని భార్యతో కలిసి అడవి పందుల కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ తీగలకు విద్యుత్ కనెక్షన్ ఇచ్చిన కరెంట్ షార్ట్ సర్క్యూట్తో మరణించినట్లుగా చిత్రీకరించారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు భూమి కోసం పన్నాగం పన్ని భిక్షపతిని సుధాకర్ ఇతని భార్య రాధిక హత్య చేసినట్లు నిర్ధారించారు.
భిక్షపతి మొక్కజొన్న చేను పెట్టి పంట పండిస్తున్నారు. అయితే గత పది సంవత్సరాల నుంచి ఈ కావేటి భిక్షపతి వాళ్ళ సొంత తమ్ముడైన కావేటి సుధాకర్కి ఈ ఆస్తి పంపకాల విషయంలో అలాగే బాట విషయంలో గొడవలు జరుగుతున్నాయి. దాని విషయంలో పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా నిర్వహించినారు. అయితే దాన్ని మనసులో పెట్టుకొని మొన్న కావేటి భిక్షపతి తన మొక్కజొన్న చేనుకు నీరు పెట్టే క్రమంలో దాని పక్కనే గట్టమ్మ గుట్ట అని ఉంటుంది, అక్కడ నుంచి అడవి జంతువులు వస్తాయని చెప్పేసి ఈ మొక్కజొన్న చేను చుట్టూ జేవైరు తీగను పెట్టి నైట్ టైంలో అడవి పందుల నుంచి రక్షణ కోసం పెట్టుకున్నారు. ఇతను నీరు పారిస్తున్న క్రమంలో వాళ్ళ తమ్ముడు సుధాకర్ వాళ్ళ భార్య మాధవి ఇద్దరు కలిసి ఏదైతే అతను తన మొక్కజొన్న చే చేను చుట్టూ పెట్టుకున్నటువంటి జేవైర్ తీగకి స్టార్టర్ నుంచి కరెంట్ కనెక్షన్ ఇచ్చేసి వాళ్ళ సొంత బ్రదర్ అయిన కావేటి భిక్షపతిని చంపడం జరిగింది.
వ్యవసాయం ఉండేది. తర్వాత మా డాడీ చనిపోయిండు. లాస్ట్ సారి మా బాబాయ్ చంపిండు మా డాడీని. మీరు మాకు న్యాయం చేయండి. రేపు మా ఈరోజు మా డాడీ చంపి రేపు ఇంకోళ్ళు చంపుతారు, మమ్మల్ని చంపుతారు, గ్యారంటీ ఏంటి మాకు? ప్లీజ్ మీకు దండం పెడతా, మాకు న్యాయం చేయండి. మీ ఇద్దరిని దండం పెడతాను. మా డాడీ ఏం తప్పు చేయలేదు, మంచోడు మా డాడీ. మమ్మల్ని ఆగం చేసిండు. మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? రేపు ఎవరు పోషించాలి మమ్మల్ని? మీకు దండం పెడతా మమ్మల్ని.